హాయ్, హలో, నమస్తే. నేను మీ Yamini. Welcome to our channel. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే తెలంగాణలో చాలా ఫేమస్ అయిన వంటకం. అదేంటో కాదు, botifry. ఈ botifry అంటే చాలా మందికి చాలా ఇష్టంగా ఉంటుంది. కాకపోతే కుక్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ నేను ఈ రెసిపీని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్లీజ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఈ video చూసేయండి. సో లేట్ చేయకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా? ముందుగా కావలసిన పదార్థాలు: బోటి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, కారం, నూనె, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి మసాలాలు. ముందుగా బోటిని ఉప్పు పసుపు వేసి నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ముందుగా వాష్ చేసుకున్న బోటిని కుక్కర్లో వేసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ కారం కూడా వేసుకోవాలి. అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలాగే బోటి మునిగేంత వరకు వాటర్ పోసుకొని నేను చూపిస్తున్న విధంగా కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన బోటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ పోయేంత వరకు ఉంచి పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ బోటి ఫ్రైలోకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో జీలకర్ర, కొద్దిగా సాజీరా వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిని, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు స్లోగా వేయించుకోవాలి. అది వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బోటిని ఇందులో వేసుకొని అంతా బాగా కలిసేలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకి పట్టే విధంగా స్లోగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత బోటి ఆయిల్లో మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాం.
ఇలా కలుపుకున్న దాంట్లో మనం ఆల్రెడీ బోటి ఉడికించేటప్పుడు 1 స్పూన్ కారం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కారం ఉప్పు వేసుకున్న తర్వాత అది పీసెస్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. 5 మినిట్స్ తర్వాత బోటి మంచిగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. మనం బోటి ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతుండడం వల్ల అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి బోటి మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు అందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న గరం మసాలా కొంచెం వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత క్యాప్ పెట్టకుండా ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఫైనల్గా botifry రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. బోటీని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఈ botifry bagara రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచులర్స్ అయితే దీన్ని సింపుల్ అండ్ టేస్టీగా ఒకసారి ఈ video చూసి చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ బెల్ ఐకాన్ కూడా మర్చిపోవద్దు. ఇదండి ఇవాల్టి recipe. Thank you for watching. Please do like, share and subscribe. నేను మీ యామిని. తిరిగి మళ్ళీ ఇంకో video తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.